Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో అయితే beetroot dosa ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. దానికోసం ముందుగా ఒక మీడియం సైజ్ బీట్రూట్ని తీసుకొని దాన్ని నీటితో శుభ్రంగా కడిగి ఇలా అయితే కట్ చేసుకోండి. బీట్రూట్ అనేది రూట్ కాబట్టి దాన్ని మనం శుభ్రంగా కడిగితేనే అప్పుడే మనకు సాయిల్ స్మెల్ అనేది ఉండదు. ముందుగా తీసుకున్న బీట్రూట్ని అయితే బాగా నీటితో కడిగేసి దానికి ఉన్న రూట్స్ మొత్తం అన్నీ కట్ చేసుకున్న తర్వాత మొత్తం ఇలా పీలర్ తీసుకొని అయితే పీల్ తీసేసి బాగా కట్ చేసుకోండి చిన్న చిన్న ముక్కలుగా. అసలు పిల్లలు అయితే చాలామంది బీట్రూట్ తినడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళ కోసం మనం బీట్రూట్ని డైరెక్ట్గా కాకుండా ఇలా రెసిపీస్ లాగా ట్రై చేసి తినిపిస్తే చాలా బాగా ఇష్టపడతారు. బీట్రూట్ తినడం వల్ల చాలా అయితే ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వాటిని మీ పిల్లలు అండ్ మీరు కూడా మిస్ అవ్వకూడదంటే బీట్రూట్ని అయితే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. బీట్రూట్ని బాగా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఆ ముక్కలన్నీ తీసుకొని ఒక మిక్సర్ జార్లోకి తీసుకోండి. తర్వాత అందులో ఒక పచ్చిమిర్చి, తర్వాత ఒక మూడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని వేసుకోండి. ఆ బీట్రూట్ ముక్కలు, అల్లము, పచ్చిమిర్చి అన్నీ మొత్తం మిక్సీ జార్లోకి వేసేసుకున్న తర్వాత దాన్ని మెత్తగా ఒక పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. పేస్ట్ అనేది చాలా మెత్తగా పట్టుకోండి, అప్పుడే పిండిలోకి బాగా మిక్స్ అవుతుంది అండ్ దోశలు అయితే క్రిస్పీగా వస్తాయి. లేదంటే అక్కడక్కడ పలుకులు పలుకులుగా ఉండిపోతుంది బీట్రూట్ అల్లం అలాంటిది. కాబట్టి మీకు అలా కాకుండా అల్లము పచ్చిమిర్చి ఫస్ట్లో కొట్టేసి తర్వాత బీట్రూట్ అయితే యాడ్ చేసుకోండి. చూడండి, చూపించాను కదా, అలా మెత్తని పేస్ట్ లాగా అయితే కొట్టేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని మీరు ముందుగా అయితే నానబెట్టుకొని ఉంటారు కదా Dosa పిండి, దాన్ని అయితే తీసుకొని మీకు కావాల్సినంత క్వాంటిటీలో వేసుకోండి. మీకు బీట్రూట్ ఫ్లేవర్ ఎక్కువగా కావాలనుకుంటే, ఇంకా Dosa అనేది క్రిస్పీగా తయారవ్వాలనుకుంటే మీరు ఇంకా పేస్ట్ని అయితే ఇంకొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ వన్ బై ఫోర్ తీసుకుంటున్నాను, అంటే ఒకటో వంతు అనమాట. అంటే నేను పిండి నాలుగు గరిటెలు మరియు పేస్ట్ అనేది ఒక గరిట తీసుకున్నాను. పేస్ట్ వేసేసిన తర్వాత పిండిని అయితే బాగా కలిపేసేయండి. ఇలా సాఫ్ట్గా వన్ డైరెక్షన్లో అయితే కలిపేసుకోండి, అప్పుడే బాగా మిక్స్ అవుతుంది. బీట్రూట్ తినని వాళ్ళు ఉంటారు కానీ దోశని ఇష్టపడిన వాళ్ళు అయితే ఎవరు ఉండరు. కాబట్టి పిల్లలకైతే ఇలా చేసి పెట్టండి, దోశలాగే ఉంటుంది సేమ్. బీట్రూట్ యాడ్ చేస్తాము అండ్ హెల్తీగా ఉంటుంది. తర్వాత మనం దోశలోకి వేసుకుంటాం కదా వంట సోడా కొంచెము, తర్వాత ఉప్పు దానికి తగినట్టు వేసేసి పిండిని బాగా కలిపేసుకోండి. వేసిన పిండిని అయితే పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆ ప్యాన్ అనేది బాగా వేడయ్యేంత వరకు వెయిట్ చేయండి. చూడండి, చేయి పెట్టాను కదా, అలా చేయి పెట్టి ప్యాన్ అనేది వేడెక్కిందో లేదో చెక్ చేసుకోండి. తర్వాత మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని Dosa వేసుకోండి. దోశలు అనేవి లో ఫ్లేమ్లో పెట్టి బాగా రౌండ్గా తిప్పుకుంటే మనకు సాఫ్ట్గా అండ్ పలుచగా అయితే వస్తాయి, క్రిస్పీగా. లేదంటే హై ఫ్లేమ్లో పెట్టానంటే మాడిపోతుంది అండ్ మందంగా అయితే వస్తాయి. Dosa అనేది ఒకవైపు బాగా కాలిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది దానిపైన వేసేసి కొద్దిగా సేపు అలానే పెట్టేయండి. Dosa అనేది బాగా కాలిందంటే కింద ఇలా బ్రౌన్ కలర్లో అయితే వచ్చేస్తుంది. ఆ బ్రౌన్ కలర్లో వచ్చినప్పుడు అయితే మనం దాన్ని అయితే టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ పెట్టేసిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. ఫైనల్లీ ఇది ఫ్రెండ్స్ మన ఇవాళ రెసిపీ అయితే beetroot dosa. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.